దేవుడు ఆ బిడ్డలో కలుగు చేసినందుకు దేవాది దేవునికి వందనాలు చెల్లించుకుంటున్నాను. ముఖ్యంగా బిడ్డల ప్రయాణం కొరకు ఈ కార్యక్రమం సక్రమంగా జరగడానికి వాతావరణాన్ని దేవుడు అదుపులో ఉంచుకోమని మరి అల్పుడైనా నేను ప్రార్థన చేసినప్పుడు దేవుడు మా ప్రార్థన విని బిడ్డలను క్షేమకరమైన ప్రయాణం ఇచ్చి ఇక్కడ చేర్చి ఈ రెండు రోజులు దేవుడు కూడా వర్షం లేకుండా దేవుడు అల్పులమైన మన ప్రార్థన అంగీకరించి మరి తనను ఆశ్రయించు వారి యెహోవా దయాళుడన్న వాగ్దానాన్ని మన ఎడల నెరవేర్చాడు. కాబట్టి బిడ్డ ఇంతవరకు కూడా మన సంఘానికి మరి ఆమె కాకుండా తన స్నేహితుల దగ్గర నుంచి కూడా ఎన్నో విలువైన కానుకలు, మరి విలువైన వస్తువులు కూడా మన సంఘానికి, చర్చికి బహుకరించబడ బహుకరించేటట్టు తను సేవ చేసింది. మరి చివరి సమయంలో కూడా మరి దేవుడు ఆ బిడ్డను మరి ఇంకా అధిక ఆయుష్నిచ్చి, ఆరోగ్యం ఇచ్చి, ఐశ్వర్యం ఇచ్చి ఇంకా ఆశీర్వదించాలని మరి దేవుడి శాశ్వత జీవితం అంతటినీ కూడా మరి ఆ బిడ్డకు దేవుని సేవలో గడపాలని ప్రభు పేరట నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అయ్యగారికి వందనాలు.
ఇప్పుడు అందరం కలిసి
దండం ఉంచండి, ఒక దండం ఉంచకపోయినా
అమ్మాయి
ఒకటి ఉంచండి,
అది బరువు తీసేశారు.
తీయకూడదు, ఎత్తలేదు. రోజు అయ్యేదాకా తీయకూడదు.
చేసుకుంటా. ఆ, వద్దులే వద్దులే, అందరూ అయిపోయారు, బెండ అయిపోయారు. అయ్యో అయ్యో తండ్రి యేసయ్యా. తప్పు తప్పు. లే.
కృపగల దేవా నా ప్రియ స్వామి, నమస్కారము నమస్కారము, నమస్కారము. కృపగల దేవా నా ప్రియ స్వామి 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 నమస్కారము, నమస్కారము. కృపగల
మాత్రమే వచ్చినవి. మామూలుగా చెప్పాలంటే చెప్పలేము. అలాగే బెన్నబాబు గారు కూడా, మరి అక్కగారు కూడా చక్కగా మాట్లాడారు. తన బిడ్డలు తన దగ్గర లేరు. మరి నేనైతే కొద్దిసేపు మాట్లాడడానికి నాకు సమయం ఉంది. తొమ్మిది గంటలకి ముగించుకోవడానికి మనకి అవకాశం ఉంది. కొద్దిగా బిడ్డకు దేవునిలో కొన్ని సలహాలు, అడ్వైజెస్ చేయాల్సిన అవసరం ఉంది. భావి జీవితంలో, రిటైర్మెంట్ జీవితంలో బిడ్డ అనుసరించవలసినటువంటి విధానాలు, దేవునికి అనుకూలమైనటువంటి విధానాలు ఏవైతే బాధ్యత ఉంది కనుక కొన్ని నిమిషాలు బిడ్డకు ముందుగా కాకుండా ముందు ఆ బిడ్డతో నాకున్నటువంటి అనుబంధాన్ని గురించి కొన్ని మాటలు నేను చెప్తాను. నాన్నగారు చనిపోయిన తర్వాత, శుభామణి గారు కాలం చేసిన తర్వాత కొంత కుటుంబ బాధ్యత నా మీద కూడా వచ్చింది.
అప్పటికే బిడ్డలు మధ్యలో చదువు మధ్యలో ఉన్నారు. సామ్రాజ్యం తల్లి ఏదో రకంగా మరి ఇక్కడ లేడీస్ హాస్పిటల్లో జనరల్ నర్సు ట్రైనింగ్లో ఉన్నప్పుడు దురదృష్టవశాత్తు నిజంగా మరి కొన్ని కష్టాలు తన జీవితంలో చాలా అనుభవించింది. ప్రథమ జీవితంలో, ప్రాథమిక జీవితంలో. అవన్నీ ఇప్పుడు చెప్పుకోవడానికి సరిపోవు కాబట్టి ముఖ్యమైన విషయాలు మాత్రం జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం ఉంది దేవుని సన్నిధిలో. దేవుడు ఏ విధమైనటువంటి ఉపకారాలు ఆ బిడ్డకు తన జీవితంలో అనుగ్రహించారో వాటిని మనం తలపోసుకున్న ద్వారా అనేకమైన మరిన్ని దీవెనలు మనము దేవుని నుండి సంపాదించగలుగుతాం. అందుచేత బిడ్డ మొదట్లో చాలా ఇబ్బందులు పడింది, చాలా కష్టాలు అనుభవించింది, చాలా శ్రమలకు లోనైంది. అయితే అక్కడ దొరకగా దొరకగా దొరికింది. మరొక చదువుతున్నటువంటి బిడ్డ, ధ్యానము చేస్తున్నటువంటి బిడ్డ, ప్రార్థనలో తన కుటుంబం కొరకు నిరంతరము పోరాడుతూ ఉన్నటువంటి బిడ్డ, తన యొక్క స్నేహితుల కొరకు, తన బంధువుల కొరకు, తన అన్నదమ్ముల కొరకు, సహోదరుల కొరకు ప్రార్థనలో పోరాడుతున్నటువంటి బిడ్డ. కనుక ఈ బిడ్డకు మరి శేష జీవితంలో సర్వ సమృద్ధితో కూడిన జీవితము, సంతోషదాయకమైన జీవితము, ఆరోగ్యంతో కూడిన జీవితము, ఆనందదాయకమైన జీవితము దేవుడు అనుగ్రహించబోతున్నాడు. అందుకే ఇక్కడ ఈ స్థలములో దేవునికి కృతజ్ఞతలు చెల్లించుకొనుట అనేది దీనికి శుభ సూచకము. కనుక దేవుడు ఆ బిడ్డతో మాట్లాడుతూ ఉన్నాడు. ఒక్క నిమిషం. ప్రతి మానవుడు మనం ఏం చేస్తామంటే, మరి మంచివాడు ఈడు మంచోడండి, ఈడు మంచోడండి, ఈడు మంచోడండి అనిపించుకోవాలనుకుంటాం. రెండవదిగా ఏమిటంటే, మనం ఏ కార్యాలు చేసినప్పటికీ ఒక నాలుగు ఐదు ఉంటాయి. ప్రతి మానవుని హృదయంలో ఐదు ఆశయాలు ఉంటాయి. మొట్టమొదటి ఏమిటంటే అందరి చేత మంచివాడిని అనిపించుకోవాలి, అందరూ నన్ను మంచోడు అంటే బాగుండు. నిజమే కదా. ఈ చెడ్డ మనిషి, ఇది దుష్టురాలు, దుర్మార్గురాలు అనడం కంటే ఈమె మరి మంచి మనిషి, మంచి ఆవిడ అనిపించుకోవాలని మనం అందరం అనుకుంటూ ఉంటాం. రెండవ, నీ హృదయమును పలక మీద వాటిని వ్రాసుకొనుము, అప్పుడు దేవుని దృష్టి ఎందును మానవుల దృష్టి ఎందును దయ నుండి మంచివాడవనిపించుకొందువు. సొలొమోనుకి సింహాసనం అధిష్ఠించినప్పుడు మొట్టమొదటిసారిగా పట్టాభిషేకం అయిన తర్వాత ఆయన ప్రక్కన కూర్చుని ఆయనతో మాట్లాడుతుంది తల్లి, నాయన నా బాధలు జాగ్రత్త, నీకు చిన్ననాటి నుండి ఎన్నో బోధలు చేశాను, వాటిని మర్చిపోకు, వాటిని నీ కంట.